బాబు ఈ రింగ్లని ఇద్దరు తీసుకోండి బాబు, ఒకరికొకరు ఒకరి చేతికి మరొకరు తొడగండి బాబు అని పంతులు గారు చెప్పగానే వెంటనే అక్కి రాకేష్ ఇద్దరు కూడా రింగ్లని తీసుకుంటారు. ఇక అక్కి చాలా బాధపడిపోతూ రింగ్ని చూస్తూ ఉంటే ఇక రాకేష్ మాత్రం చాలా సంతోషంగా రింగ్ని చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే అక్కి చెయ్యి పట్టుకుంటాడు రాకేష్. ఇక అను, ఆర్య, జెండే అందరు కూడా కంగారుగా చూస్తూ ఉంటారు. రాకేష్ నిజంగా అక్కి చేతికి రింగ్ని తొడుగుతాడా అని అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ వెంటనే అక్కి చేతికి రింగ్ని తొడగబోతూ ఉన్న సమయంలో అప్పుడే ఆపండి శంకర్ గారు, శంకర్ గారు అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ శంకర్ వస్తారు. అప్పుడు వెంటనే జెండే మాత్రం ఏమైంది శంకర్, ఏం జరిగింది? Sir sir tender code leak అయింది సార్ అనే విధంగా చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభయ్ మాత్రం what, tender code leak అవ్వడం ఏంటి, అలా ఎలా లీక్ అవుతుంది? అవును సార్, టెండర్ కోడ్ లీక్ అయింది సార్ అనే విధంగా శంకర్ కంగారుగా చెప్తూ ఉంటే అసలు how is it possible, అసలు కోడ్ని అలా ఎలా దొంగలిస్తారు, అసలు అలా ఎలా ఆ కోడ్ నెంబర్ తెలుసుకుంటారు, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే సీసీటీవీ ఫుటేజ్ చూస్తే అంతా అర్థమవుతుంది అని ఆర్య అనగానే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసుకుని వచ్చాను సార్, మీరే చూడండి సార్ అసలు టెండర్ కోడ్ ఎవరు లీక్ చేశారో అని అంటూ వెంటనే టీవీలో శంకర్ పెట్టగానే అందరు కూడా ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక శంకర్ తమ్ముళ్ళు తప్పు చేయటం, టెండర్ కోడ్ని దొంగలించడం అదంతా చూసిన అభయ్ షాకింగ్గా, శంకర్ గారు మీ తమ్ముళ్ళు ఇలా చేస్తారని అనుకోలేదు, అసలు అలా ఇలా చేస్తారు, ఇదంతా కూడా నా వల్లే, నేను వాళ్ళని అపాయింట్మెంట్ చేసుండకపోతే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా? వాళ్ళు గొప్పగా ఎదిగి ఒక గొప్ప స్థాయిలో ఉంటారని అనుకున్నాను, కానీ వాళ్ళు మాత్రం ఇలా చేస్తారని అనుకోలేదు. అయినా రాకేష్, నువ్వు వాళ్ళకు మంచి చేయాలని అనుకున్నావు, వాళ్ళలా చేస్తారని నువ్వలా అనుకున్నావా? నువ్వేం బాధపడకు, ఇప్పుడు అదంతా ఎందుకు, ముందు ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమం జరగాలి కదా, ఆ తర్వాత అదేదేమైనా ఉంటే తర్వాత చూసుకుందాంలే అని అంటూ ఉంటే, లేదు, తప్పుకు తప్పు, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్ష పడాలి, ఇప్పుడే పడాలి. పంతులు గారు చెప్పండి బాబు, ఇంకా ముహూర్తానికి ఎంత సమయం ఉంది? అరగంటలో దుర్ముహూర్తం వస్తుంది, అంటే ఈలోపు నేను చెయ్యాల్సిన కార్యక్రమం చెయ్యొచ్చన్నమాట. అవును బాబు అని అనగానే వెంటనే జెండే త్వరగా వెళ్ళి నా తమ్ముళ్లను తీసుకొనిరా, వాళ్లకు శిక్ష ఇప్పుడే పడాలి. ఇప్పుడు అవంతా ఎందుకు, శిక్ష తర్వాత వేస్తుర్లే, ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ కానివ్వండి. లేదు, శిక్షకు శిక్ష అలాగే ఇప్పుడే పడాలి, ఆ తర్వాతే ఈ ఎంగేజ్మెంట్ జరగాలి అనే విధంగా శంకర్ అనగానే షాకింగ్గా అందరూ చూస్తూ ఉంటారు. జెండే త్వరగా వెళ్ళు, త్వరగా నా తమ్ముళ్ళను తీసుకొనిరా అని అనగానే వెంటనే జెండే అక్కడి నుండి బయలుదేరతాడు. ఈరోజు అందరి ముందు నా తమ్ముళ్ళు తప్పు చేశారు, మరి మీ అందరి ముందు నా తమ్ముళ్ళకి శిక్ష పడాలి కదా, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇక నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు, నేను చైర్మన్గా చెప్తున్నాను అని అనగానే ఇక వెంటనే జెండే వెళ్ళిపోగానే కొంప తీసి ఇక ఈ శంకర్ గారు ఏదైనా మాట్లాడి మనసులో ఉన్న మాటల్ని బయటికి చెప్పేస్తే అప్పుడు మనం కూడా దొరికిపోతాం కదా. అవును, అయితే వెంటనే ఫోన్ చేసి వాళ్ళని ఎక్కడికైనా పారిపోమ్మని చెప్పు. అప్పుడు వెంటనే ఫోన్ చేస్తాడు. మీరు ఎక్కడున్నారు? మేము బస్తీలో ఉన్నాం, మీరు వెంటనే అర్జెంటుగా వేరొక చోటికి పరారైపోయింది, మీరు దొరికిపోయారు, టెండర్ కోట్ లీక్ అయిపోయిందని అందరికీ తెలిసిపోయింది అని అనగానే అమ్మో మనం ఇక్కడుంటే దొరికిపోతాం, పద అన్నయ్యకు దొరకకుండా మనం ఎక్కడికైనా జంప్ కావాలి అని అంటూ ఇంట్లో బట్టలన్నీ ఒక బ్యాగ్లో వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అదే సమయానికి జెండే ఎదురుగా వచ్చి నిలబడతాడు. జెండేని చూసిన శంకర్ తమ్ముళ్ళు షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి పారిపోదామని అనుకుంటున్నారు? మీ అన్నయ్య కనుసైగల నుండి ఎలా తప్పించుకొని వెళ్తారని అనుకుంటున్నారు? పదండి అని అంటూ వెంటనే జెండే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఏం జరుగుతుందో ఏంటో అని అను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సారేమో కోపంగా ఉన్నారు, ఇప్పుడు సార్ని పలకరించే పొజిషన్లో కూడా లేరు కదా అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉన్న సమయంలో అదే సమయానికి జెండే ఆర్య తమ్ములను తీసుకుని వస్తారు. అప్పుడు వెంటనే అయినా మీకు ఇలా చెయ్యాలని అనిపించడం సిగ్గుగా లేదా? మీరు శంకర్ తమ్ముళ్ళంటే ఎలా ఉండాలి? అవును, మిమ్మల్ని ఎలా పెంచాడో. అయినా వీళ్ళతో మాటలేంటి బాబో, ఇదంతా తర్వాత, ముందు ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమం అయితే బాగుంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని ఆర్య ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే అయితే అప్పటిదాకా ఆగాల, త్వరగా వాళ్ళని పోలీసులను పిలిపిస్తే అరెస్ట్ చేసి వాళ్ళే తీసుకొని వెళ్తారు, వాళ్ళే తప్పు చేశారని తెలిసిపోయింది కదా, ఈ ఎంగేజ్మెంట్ లేట్ అవుతుంది, దుర్ముహూర్తం వచ్చేలా ఉంది.
వీళ్ళకి ఇలా మాటలతో చెప్తే కరెక్ట్ కాదు, పోలీసులను పిలిపించి నాలుగు దంచి తీసుకెళ్తే కరెక్ట్ అయిపోతుంది, స్టేషన్లో వాళ్ళే చెప్పిస్తారు నిజ నిజాలను అని విధంగా అనగానే ఇక వెంటనే ఆర్య తమ్ముళ్ళు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు కంగారు పడిపోతూ. ఇక అప్పుడే అసలు మీ అన్నయ్య మిమ్మల్ని ఎలా పెంచారు, మీరు ఇలాగైనా చేసేది, ఎందుకు ఇలా చేశారు, ఆ క్షణం ఒక్కసారైనా మీరు ఆలోచించారా, మీరందరూ అనటం అయిపోయిందా అని అంటూ ఆర్య క్రిందికి రాగానే ఎందుకురా ఇలా చేశారు, ఎందుకురా నా పెంపకం మీదే ఎందుకు ఇలా మచ్చ వేశారా, చెప్పండిరా, నేను పెంచింది ఇదేనా చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇంకా ఏం మాట్లాడతారు వాళ్ళతో, పోలీసులను పిలిపించి అరెస్ట్ చేస్తే సరిపోతుంది కదా అని అనగానే ఆల్రెడీ ఫోన్ చేశాను, పోలీసులు వచ్చారు, అదిగో అటు చూడండి అని విధంగా అనగానే వెంటనే పోలీసులు వచ్చి ఆర్య తమ్ముళ్లకు అలా చూయించగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. Your under arrest అనే విధంగా అంటూ ఇక రాకేష్ వైపు తన చేయిని చూపించగానే ఇదేంటి నా వైపు పెడుతున్నారు అనే విధంగా అనుకుంటూ కంగారుగా అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ దగ్గరకు వచ్చి రాకేష్ని అరెస్ట్ చేయగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శంకర్ గారి తమ్ములను కదా మీరు అరెస్ట్ చేయాలి, మీరు రాకేష్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మీరు ఒక్కరిని కాకుండా ఒకరిని అరెస్ట్ చేస్తున్నారు, నేను కరెక్టే అరెస్ట్ చేశాను అనే విధంగా పోలీస్ చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి కాబోయే పెళ్లి కొడుకును అరెస్ట్ చేశారేంటి, మీరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి మీరు కూడా అరెస్ట్ అవ్వాల్సిందే అనే విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అలానే అందరూ చూస్తూ ఉండిపోతారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, రాకేష్ గారిని అరెస్ట్ చేయడం ఏంటి, రాకేష్ గారు చాలా మంచివారు, నా స్నేహితుడు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అవును అలా అనుకొని ఇదిగో ఇక్కడి వరకు వచ్చింది. హా మీరన్నారు కదా శిక్ష పడాలి అని తప్పు చేసిన వాళ్ళకి పడింది. నా తమ్ముళ్ళు ఏ రోజైతే ఆఫీస్లో జాయిన్ అయ్యారో అప్పుడే నీ గురించి మొత్తం చెప్పేశారు. ఇక ఇదంతా ఒక నాటకం, నేనే ఇదంతా చెయ్యమని చెప్పాను, రెడ్ హ్యాండెడ్గా నా తమ్ముళ్ళు దొరికేలా చేశాను. ఎందుకంటే నీ కపట నాటకం అనేది అదిగో అభయ్కి తెలియాలి కాబట్టి మీరిద్దరూ కలిసి చేసిన నాటకానికి మీరే బలి అవ్వాలని నేనే ఇదంతా నాటకం ఆడించాను అని ఆర్య ఈ విధంగా చెప్పగానే అను ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. నా తమ్ముళ్ళు ఎప్పుడూ తప్పు చేయరు, నా తమ్ముళ్ళు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. టెండర్ కోర్ట్ని దొంగలించటం అదంతా కూడా పక్కా ప్లాన్ ప్రకారం జరిగింది.